Kathamanjari నవంబర్ రెండు వేల ఇరవై ఐదు శ్రావ్య సంచిక. కథ అతిథి దేవో భవ. కలం నీలం రాము. గళం సరస్వతి కరవది. అనగనగా ఒక అడవిలో ఒక చిలుక ఉండేది. అది ఒకసారి పక్క అడవిలో ఉండే చిన్ననాటి మిత్రుడు కాకిని చూడటానికి వెళ్ళింది. కాకి జామ చెట్టు మీద గూడు కట్టుకుని ఉండేది. చిలుక జామ చెట్టును వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళ్ళింది. చివరికి ఎలాగో కాకి ఇల్లు కనుక్కుంది. కానీ సమయానికి గూట్లో కాకి లేదు. జామ చెట్టు మీద వాలి అలసట తీర్చుకుంటున్న చిలుకను చెట్టు పలకరించింది. చిలుక, నువ్వు ఎవరి కోసం వచ్చావు అని అడిగింది. నా చిన్ననాటి మిత్రుడు కాకిని చూడటానికి వచ్చాను. నేను మా అడవిలో జోస్యం చెబుతుంటాను అంది చిలుక. అలాగా, కాకికి ఈ మధ్యనే మృగరాజు సింహం ఆస్థానంలో వార్తాహరుడు కొలువు వచ్చింది. అడవంతా తిరిగి మృగరాజుకు వార్తలు కబుర్లు చెప్పటం దాని ఉద్యోగం అంది చెట్టు. మిత్రుడు కాకి మృగరాజు ఆస్థానంలో కొలువు చేస్తున్నాడని తెలిసి చాలా సంతోషపడింది చిలుక. నువ్వు మీ అడవి నుంచి ఎప్పుడు బయలుదేరొచ్చావో ఏమిటో, తినే వేళయింది, జామపళ్ళు కడుపు నిండా తిను అంది చెట్టు. చిలుక ఆకలితో ఎర్రటి జామపళ్లను తిన్నది. అడవిలో నా దగ్గరే తీయటి కమ్మటి జాంపళ్ళు దొరుకుతాయి అంది చెట్టు. అవును, నేనెప్పుడూ ఇంత కమ్మటి పళ్ళు తినలేదు అంది చిలుక. ఇంతలో మేఘాలు నల్లబడి వర్షం వచ్చింది. చిలుక వానకు తడిచి చలితో వణికింది. నువ్వు వెళ్ళి కాకిగూట్లో వెచ్చగా ఉండు, నాకు ఎండకి ఎండటం వానకి తడవటం అలవాటే అంది చెట్టు. చిలుక ఇంకా సంశయించటంతో, నువ్వేమీ ఆలోచించకు, నా కొమ్మల మీద రకరకాల పక్షులు గూళ్ళు కట్టుకుని జీవిస్తున్నాయి. ఆ పక్షులన్నీ నా బిడ్డలే, అవి కూడా పరోపకారం చేస్తాయి అంది చెట్టు. అప్పుడు చిలుక వెళ్ళి కాకి గూటిలో వెచ్చగా కూర్చుంది. సాయంత్రానికి కాకి గూటికొచ్చింది. గూటిలో చిలకను చూసి, ఎవరు నువ్వు? నా అనుమతి లేకుండా నా ఇంట్లోకి ఎలా ప్రవేశించావు? గుర్తుపట్టనట్టు నటిస్తూ గంభీరంగా అంది కాకి. మిత్రమా, నన్ను గుర్తుపట్టలేదా? నీ చిన్ననాటి స్నేహితుడను అంది చిలుక. నువ్వో సామాన్య పక్షివి, నేరుగా వచ్చి నా గూట్లో ఎలా కూర్చుంటావు అంది కాకి. ఇదంతా చూస్తున్న చెట్టు కోపం వచ్చి కాకితో, చిలుక నీ గూట్లోకి వెళ్ళడానికి సంకోచించింది, కానీ వాన పడటంతో నేనే నీ గూట్లో ఉండమని చెప్పాను అంది చెట్టు. నీకేం అర్హత ఉందని చిలకనుండమన్నావు అంది కోపంగా కాకి.
ఓ తల్లిలా నీకు నీడని ఇచ్చాను, ఆకలైతే పళ్ళను ఇచ్చాను, గూడు కట్టుకోవటానికి కొమ్మను ఇచ్చాను. ఆ అధికారంతోటే అతిథిగా వచ్చిన చిలుకను నీ గూటిలో ఉండమన్నాను అంది చెట్టు. తన వలన కాకి చెట్టుతో గొడవ పట్టడం ఇష్టం లేని చిలుక ఆ చీకట్లో తన అడవికి పోతానంది. చెట్టు అంగీకరించలేదు. కాకి, నువ్వు వెంటనే నా చెట్టును వదిలి వెళ్ళిపో. గౌరవం పెరిగిందని గతాన్ని మరిచి అవసరం తీరిందని సహకరించిన వారినే మరిచిన నీకు నా వద్ద ఆశ్రయం లేదు కోపంగా అంది చెట్టు. చెట్టు కోపానికి భయపడింది కాకి. నేను మొక్కగా ఉండి ఇప్పుడు చెట్టుగా ఎదిగినా నా వేళ్లను నేను మరవలేదు. మనం ఎంత గొప్పవారివైనా మన ఎదుగుదలకు సహకరించిన కన్నవారిని, తోబుట్టువులను, బంధుమిత్రులను ఎన్నటికీ మరిచిపోరాదు అంది చెట్టు. కాకికి తన తప్పు తెలిసింది. చెట్టుతో, అమ్మా నన్ను మన్నించు, మృగరాజు ఆస్థానంలో కొలువు చేస్తున్నందుకు గర్వంతో అతిథి దేవో భవ అని నీవు చూపిన బాట మరిచాను అంది కాకి. చిలుకను క్షమించమని కోరి తన గూటిలోకి తీసుకుని వెళ్ళింది. అతిథి మర్యాదలు చేసింది. మృగరాజు సింహాన్ని ఒప్పించి మిత్రుడు చిలుకకు ఆస్థాన జ్యోతిష్కుడి పదవి ఇప్పించింది. జామ చెట్టు సంబరపడి చిలుకకు గూడు కట్టుకోవటానికి కాకి పక్కనే చోటిచ్చింది. Kathamanjari నవంబర్ రెండు వేల ఇరవై ఐదు శ్రావ్య సంచిక. కథ అతిథి దేవో భవ. కలం నీలం రాము. గళం సరస్వతి కరవది.